ఫ్రెండ్స్, ఈడ ఎవరు మంచి దిట్టమైన సేద్య పెద్దలు ఉన్నాయి. ఒకటి తెల్ల ఎద్దు ఉంది, ఒకటి పుల్ల ఎద్దు ఉంది. వీటి ధర ఏందో చూద్దాం మరి. ఎవరో రైతు మంచిగా గడ్డి పట్టుకొచ్చిండు. నమస్తే నమస్తే. ఎద్దులకు గడ్డి తీసుకొని వచ్చిండు. వీటి ధర ఏందో చూద్దాం. ఏ ఊరు నుంచి వచ్చిండ్రు అడుగుదాం వీళ్ళను. ఎవరు నీవే? యా ఊరు మనది? ఏ ఊరు? ముగ్దంపూర్, నారాయణపేట మండలమేనా? ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. మంచి వ్యవసాయం చేసే ఎద్దులు. ఎంత రేటు ఇవి? లక్ష ముప్పై వేలు అయితే రేటు చెప్తున్నారు, వన్ లాక్ థర్టీ థౌజండ్. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? లక్ష పదహైదు వేలు అడిగిపోతున్నారు. మీరు అడిగైతే ఇద్దాం అనుకుంటారు? లక్ష ఇరవై ఐదు వేలు అయితే ఇస్తారట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా అవసరం అయితే. ఏం పేరు రైతు పేరు? శంకర్ అంట రైతు పేరు. ఎన్ని ఏళ్ళు నీతో చేయబట్టి ఇవి? ఎనిమిది ఏళ్ళు అవుతుంది ఇవి. అంటే ఎన్ని పాల పాల దుళ్ళు ఉన్నాయి ఇప్పుడు? పాల పాల దుళ్ళు ఉన్నప్పుడు పట్టుకొచ్చిండంట. మరి ఇప్పుడైతే అమ్మకానికి తెచ్చిండు. రెండేళ్ళు ఊకమేపోయినరా? ఏమట్లా ఫస్ట్ పాల పాల దుళ్ళు అప్పుడు తెచ్చినప్పుడు ఊకమేపోయినరు. నెంబర్ చెప్పండి ఒకసారి. Nine seven zero one three seven eight three one five. Friends, ఎవరికైనా అవసరం అయితే ఇలాని కాంటాక్ట్ చేయొచ్చు. నారాయణపేట ఉట్కూరు మండల్, ముగ్దంపూర్, నారాయణపేట జిల్లా ఇలాది.